ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు. ఈరోజు మనం ఒక ముఖ్యమైన వ్యక్తి గురించి తెలుసుకుందాం, మార్టిన్ లూథర్. మరి మార్టిన్ లూథర్ యేసు ప్రభు కోసం ఏమి చేశాడు అనేది మనం తెలుసుకుందాం. 16th సెంచరీలో క్యాథలిక్స్ మరి అనేకమైన కొత్త రూల్స్ని తీసుకొచ్చి వాక్యంలో లేనివి మరి కలిపి వాక్యంని చెరిపేవారుగా ఉన్నారు. అలాంటి టైంలో మార్టిన్ లూథర్ నిజమైన సత్యం కొరకు పోరాడాడు. మరి క్యాథలిక్స్ ఆ టైంలో పాప క్షమాపణ జరగాలంటే పాప క్షమాపణ పత్రాలను కొనుక్కుంటే మరి మరణించిన వారికి సైతం పాప క్షమాపణ దొరుకుతుందని ఒక బిజినెస్ లాగా మరి పాప క్షమాపణ పత్రాలను అమ్ముచున్న కాలంలో వారిని ప్రశ్నిస్తూ 95 క్వశ్చన్స్తో కూడిన ఒక నోట్ని చర్చ్ యొక్క మెయిన్ డోర్కి అతను స్టిక్ చేశాడు. ఆ కాలంలో క్యాథలిక్స్ చాలా పవర్ఫుల్, వాళ్ళు యుద్ధంని కూడా నడిపే శక్తివంతులుగా ఉన్నారు. ఒక దేశంని రూల్ చేయగల పవర్ఫుల్గా ఉన్నారు వాళ్ళు. అలాంటి టైంలో వారికి వ్యతిరేకంగా ఉన్న ఏ ఒక్కరు కూడా మరి సజీవంగా ఉండడానికి ఛాన్స్ లేదు. అలాంటి టైంలో తన ప్రాణంను సైతం లెక్క చేయకుండా మరి సత్యము ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని మార్టిన్ లూథర్ ప్రతి సామాన్యునికి బైబిల్ అందుబాటులో ఉండాలని, తమ సొంత లాంగ్వేజ్లో బైబిల్ ప్రతి ఒక్కరు చదవాలని మరి జర్మనీ తన మాతృభాష అయిన జర్మనీలో బైబిల్ని ట్రాన్స్లేట్ చేసి ప్రతి ఒక్కరికి బైబిల్ అందుబాటులోకి తీసుకొచ్చాడు. ఎప్పుడైతే మార్టిన్ లూథర్ ప్రశ్నించడం స్టార్ట్ చేశాడో, సత్యంని సత్యంగా బోధించడం స్టార్ట్ చేశాడో, పోప్ మరి మార్టిన్ లూథర్కి దయ్యం పట్టిందని ప్రచారం చేయడం స్టార్ట్ చేశాడు. మరి ఎంతో ప్రయాసపడి సత్యంని సత్యంలాగా ప్రతి ఒక్కరూ తెలుసుకున్నటకు ఎంతోమంది ప్రయాసపడి మరి బైబుల్ని ట్రాన్స్లేట్ చేసి ప్రతి ఒక్క సామాన్యుడికి సైతం తమ సొంత భాషలో తమ సొంత లాంగ్వేజ్లో చదువుకొనుటకు ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురావడానికి ఎంతోమంది శ్రమపడ్డారు. కానీ మనం ఏం చేస్తున్నాం? బైబుల్ని మనం చదవడం లేదు. ఎవరు ఏది చెప్తే అది మనం బిలీవ్ చేస్తూ ఉన్నాం. మరి మనం అంత్యకాలంలో అతి సమీపంగా ఉండగా అనేక అబద్ధ ప్రవక్తలు వస్తారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాంటి కాలంలో మనం ఉన్నప్పుడు మరి అనేక ప్రవక్తలు, అనేక బోధకులు మరి బైబుల్ని కలిపి చెరపడి వారుగా ఉన్నారు. మరి సత్యంని సత్యంగా కాకుండా తమ సొంత ప్రయోజనాల కొరకు మరి డబ్బు కొరకు కొంతమంది దాన్ని కలిపి చెరిపేస్తూ ఉన్నారు. ఆ కాలంలో బైబుల్ ప్రతి ఒక్కరికి అందుబాటులో లేదు.